అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను వేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇటీవల విడుదల చేసినటువంటి రెండు పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులను ఏపీ ప్రభుత్వం మనకు జమ చేయబోతోందనమాట. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పెండింగ్ పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా విడుదల చేశాం, ఈ డబ్బులన్నింటినీ కూడా మనకు జమ చేయండి అని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గత 3 నెలల ముందు ఒక పథకం అమలవుతే ఈ నెలలోనే మనకు మరొక పథకాన్ని విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటగా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే విడుదల చేశారు. తర్వాత వాహనమిత్ర అంటే ఆటో డ్రైవర్ సేవ అని చెప్పి ఆటో సొంతంగా ఆటో ఉన్నటువంటి వారందరికీ కూడా 15,000 రూపాయల పథకాన్ని విడుదల చేశారు. ఈ రెండు పథకాల డబ్బులు కూడా విడుదలైనా ముఖ్యంగా ఎక్కువ శాతం మంది తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి దాదాపు 325 కోట్ల రూపాయలకు పైగా వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా కూడా ఇంకా అంటే 2,99,000 మంది వరకు కూడా ప్రభుత్వం డబ్బులు అయితే వేసింది ఆటో డ్రైవర్ నెలకు. అందులో చాలామందికి డబ్బులు పడలేదు, వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అంటే ఎవరికైనా ఇంకా డబ్బులు రాకుండా ఉంటే వారు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతాయి, మరి ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా మనకు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా మరింత మేలు జరుగుతాయన్నమాట. మరి ఇప్పటికే తల్లికి వందనం విడుదల చేశారు, అయినా కానీ డబ్బులు జమ కాలేదు. వాహనమిత్ర పథకం కూడా విడుదలైంది, అయినా కానీ డబ్బులు జమ కాలేదు. మరి డబ్బులు జమ కానటువంటి వారు ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఏ అకౌంట్లు ఉంటే జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. మరి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా ఈ యొక్క పథకాల గురించి తెలుసుకుంటారు. వారికి కూడా ఈ తల్లికి వందనం కానీ, వాహనమిత్ర పథకం కానీ, ఆటో డబ్బులు కానీ పడకుండా ఉంటే వారు ఏం చేయాలని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత కలిగినటువంటి మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం తల్లికి వందనం మరియు వాహనమిత్ర అంటే ఆటో కలిగి ఉన్నటువంటి వారికి డబ్బులు వేయడం జరిగింది. మరి అమ్మఒడి, తల్లికి వందనం, అలాగే వాహనమిత్ర ఆటో డ్రైవర్ సేవ అనే పథకాల ద్వారా డబ్బులు వేసినప్పటికీ కూడా చాలామందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే మరికొంతమందికి అర్హత లేని కారణంగా డబ్బులు పడలేదు. మరి ముఖ్యంగా ప్రభుత్వం విధి విధానాలను రూపొందించి ఇంతమంది అర్హులని చెప్పి డబ్బులు వేసినా కానీ ఇందులో మళ్ళీ కూడా అనర్హత వచ్చి డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇదే జరిగింది తల్లికి వందనం విషయంలో అయితే చాలామంది తల్లులు అయితే ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతున్నారు. వారి పిల్లలను చదివించుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వారి పిల్లలను చదివించుకోవడానికి వారికి అవకాశం లేకుండా వారు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి మీరు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలి అంటే ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి సమాచారాన్ని తెలుసుకోండి. ముఖ్యంగా తల్లికి వందనం పథకాన్ని జూన్ 12వ తారీఖున cm Chandra Babu నాయుడు గారు ఎవరు కూడా అప్లై చేసుకోలేదు. ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోకపోయినా కానీ ప్రభుత్వం స్కూళ్ళు మరియు కాలేజీల్లో పిల్లలు చదువుతున్నటువంటి సంఖ్యను బట్టి, అంటే పిల్లలు ఎవరెవరైతే చదువుతున్నారో వారి డేటా బట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పథకాలను, ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసింది. ఇక్కడ ఈ పథకాన్ని విడుదల చేయడంతో కొంచెం గందరగోళంగానే విడుదలైంది ఈ పథకం అనేది. అంటే కొంతమందికి అర్హత ఉన్నా కానీ డబ్బులు పడలేదు, కొంతమందికి అర్హత లేకుండా అట్లాగే ఆగిపోయారు, కొంతమందికి నిజంగానే అన్ని అర్హతలు ఉండి కూడా ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదు, ఇద్దరు పిల్లలు ఉంటే. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ జరిగాయి. తొలి విడత ఇచ్చారు, తొలి విడతలో డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేయడంతో మీరు సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ వేసుకోండి, అంటే దరఖాస్తు చేసుకోండి, మళ్ళీ కూడా మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. మళ్ళీ కూడా సచివాలయానికి వెళ్ళి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇట్లా దరఖాస్తు చేసుకున్నా కూడా ఏమైందంటే చాలామందికి డబ్బులు అనేది జమ కాలేదు. ఇట్లా డబ్బులు జమ కాకపోవడంతో ఇబ్బంది పడడం మొదలైందనమాట. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందలేకపోయారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు దరఖాస్తు పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా రెండో విడత ఇస్తామని చెప్పేసి రెండో విడతను జూలై 10వ తారీఖున విడుదల చేసింది. మరి 2వ తారీఖున విడుదల చేసినటువంటి ఈ తల్లికి వందనం ద్వారా ఏమైందంటే రెండో విడతలో కూడా కొంతమందికి పడ్డాయి, 1,00,000 మందికి ఏమో పడింది రెండో విడతలో, మళ్ళీ డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా చాలామంది ఉన్నారు మహిళలు, దాదాపు 2 నుంచి 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. ప్రభుత్వం లెక్క ప్రకారం ఇప్పటి వరకు కూడా 6 లక్షల మందికి డబ్బులు వేశామని చెప్తోంది. మరి ఒక 3 లక్షల మంది దాకా ఉన్నారు. దాదాపు 325 కోట్ల రూపాయలను విడుదల చేయాల్సిందని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి గారు కూడా చెప్పారు. మొన్న కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ డబ్బుల విడుదలకు అవకాశం అయితే ఇచ్చింది. మరి డబ్బులను దీపావళి తర్వాత నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. కాబట్టి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా సరే ఇట్లా అర్జీ పెట్టుకున్నటువంటి వారు ఉంటే NBM application status అని చెప్పి గూగుల్లో టైప్ కొట్టండి, ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ స్కీము సెలెక్ట్ చేసుకోమని చెప్పి అడుగుతుంది. అంటే తల్లికి వందనం స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. అందులో సంవత్సరం 2025-26 అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకుని మీరు కింద మీ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసి ఆధార్ కార్డుకు వచ్చేటువంటి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ కనుక ఇచ్చేస్తే అక్కడ మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎలిజిబుల్లా కాదా, మీకు డబ్బులు వస్తాయా రావా అనేది అక్కడ చూపిస్తుంది అనమాట. మరి అట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు లిస్ట్లో ఉన్నారా లేదా చెక్ చేసుకో, లేదా నేరుగా సచివాలయానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు లిస్ట్లో మీ పేరుందా లేదా అనేసి. ఒకవేళ ఇట్లా కనుక మీ లిస్ట్లో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. మీకు ఖచ్చితంగా ఇట్లా చెక్ చేసుకోండి. తల్లికి వందనం ఖచ్చితంగా డబ్బులు పడుతున్నాయండి, పెండింగ్ డబ్బులు. ఆర్టీఈ వాళ్ళకు మాత్రం పడవు. ఆర్టీఈ వాళ్ళకు ప్రభుత్వం చెప్పలేదు, ఎందుకంటే ఆర్టీఈ వాళ్ళకు ఫ్రీ సీట్ అనమాట. అందుకనేసి ప్రభుత్వం ఆర్టీఈ విద్యార్థులకు వేయకూడదని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఆర్టీఈ విద్యార్థులకైతే డబ్బులు పడవు. ఎవరైతే తొలి విడతలో అర్హత ఉండి డబ్బులు పడినటువంటి వారు, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పినటువంటి వారు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నటువంటి వారు, అండర్ ప్రాసెస్ అని చెప్పున్నటువంటి వారు, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు లేకపోయినా ఉన్నట్టు వచ్చిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వచ్చిన వారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కట్టినట్టు వచ్చిన వారు, ఇవన్నీ కూడా ఈ కారణాలన్నిటికీ కూడా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్కు NPCI link ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఇక్కడ ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని సిద్ధంగా ఉంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. అంటే దీపావళి తర్వాత ఖచ్చితంగా డబ్బులు వస్తాయండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. చాలామంది డబ్బులు పడవన్నారు, ఖచ్చితంగా వేస్తామని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం, పెండింగ్ డబ్బులు పథకానికి సంబంధించిన డబ్బులు అనమాట. ఇక రెండోది చూసుకుంటే వాహన మిత్ర ఇచ్చారు, మొన్ననే ఇచ్చారు. మనకు ఒక నెల రోజులు కూడా కాలేదు ఇంకా. మరి మొన్ననే ఇచ్చేసరికి డబ్బులు ఏమైందంటే చాలామంది మనకు 2వ తారీఖున ఇచ్చారు. ఈ అక్టోబర్ 2వ తారీఖున కరెక్ట్గా మనకు 10 రోజులు ఏమవుతుంది డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి చాలామందికి ఇంకా డబ్బులు పడలేదని చెప్పి కూడా చాలామంది సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి నేను చెప్పిన కారణాలే ఉంటాయి. గతంలో నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎవరికైతే 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటుందో వారికి డబ్బులు పడవండి. ఎప్పుడు కానీ ఏ పథకం ప్రభుత్వం విడుదల చేసినా కానీ 24 గంటల్లోనే డబ్బులు జమ అయిపోవాలి అకౌంట్లోకి, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఖచ్చితంగా 24 గంటలు లేదా 36 గంటలు లేదా 48 గంటల్లో డబ్బులు అనేది వేసేస్తుంది. తక్కువ మంది అయితే, లేదు ఎక్కువ మంది అయితే వారం 10 రోజులు పడుతుంది. మరి 2,90,000 మంది కాబట్టి ఈ ఆటో డ్రైవర్ సేవా పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి వారు ఇక్కడ డబ్బులు పడలేదంటే మీకు ఏదో ఒక సమస్య ఉన్నట్లు మీరు గుర్తుంచుకోవాలి. మీరు నేను చెప్పినట్లుగా NBM application status అని చెప్పి చెక్ చేసుకోండి. అక్కడ మీకు ఒకవేళ తెలియకపోతే కనుక మీరు నేరుగా సచివాలయానికి వెళ్తే ఆధార్ కార్డు తీసుకుని ఎందుకు డబ్బులు పడలేదో వాళ్ళు చెప్తారు. మరి ప్రభుత్వం మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. గ్రీవెన్స్ పెట్టుకోండి, మీకు పెండింగ్ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. కాబట్టి గ్రీవెన్స్ పెట్టుకోండి. గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ అర్హతలు పరిశీలించి ఆటో డ్రైవర్ పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. మరి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు, అలాగే వాహన మిత్ర పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. ఎవరైనా సరే సొంతంగా ఆటో కలిగి ఉండి ఏదైనా చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ఈకేవైసీ లేదనో, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరనో, ఎన్పిసిఐ లింక్ లేదనో, ఇవేవైనా కారణాలు కూడా ఉంటాయి. మీకు కనుక్కోండి. కనుక్కొని అవి కనుక మీరు సెర్చ్ చేసుకుంటే మీకు ఈ ఆటో డ్రైవర్ సేవ అంటే సొంతంగా ఆటో, మ్యాక్సీ క్యాబు ఇవన్నీ కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు పథకాల పెండింగ్ డబ్బులు కూడా దీపావళి తర్వాత నుంచి కూడా జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడకుండా ఈ రెండు పథకాల ద్వారా తల్లికి వందనం అయితే 13,000 రూపాయలు వస్తుంది. ఒక పిల్లాడు ఉంటే 13,000, ఇద్దరుంటే 26, ముగ్గురుంటే 39,000 చొప్పున పడతాయి. మరి ఆటో డ్రైవర్ అన్న వాళ్ళందరికీ కూడా సొంతంగా ఆటో ఉంటే చాలు 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. మరి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది ప్రస్తుతానికి రెండు పెండింగ్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.